హాయ్ అండి, welcome to Jyothi's kitchen. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి Beetroot pachadi అండి. అబ్బా ఏంటి Beetroot అని అనుకుంటున్నారా? ఇందులో చాలా మంచి మంచి పోషకాలు ఉన్నాయండి. ఆ పోషకాల వివరాలు, పచ్చడి ఏ విధంగా తయారు చేయాలి అనేది ఇప్పుడు చూద్దామండి. ఇదిగోండి, Beetroot pachadi కోసం నేను తీసుకున్న Beetroot దుంపలు 2, ఇవి చెక్కి ముక్కలు కట్ చేసి అప్పుడు మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూద్దామండి. ఇదిగోండి, Beetroot అయితే నేను చెక్కేసి చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్నాను. తర్వాత చింతపండు నానబెట్టానండి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టాను. ఇది పచ్చిశనగపప్పు ఒక స్పూను. ఇదైతే జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి అనమాట. జీలకర్ర ఏమో 2 స్పూన్లు, ధనియాలు 2 స్పూన్లు, వెల్లుల్లి, ఇవేమో ఎండుమిర్చి. ఎండుమిర్చి ఒక 8 అలా తీసుకున్నాను నేను, ఎందుకంటే Beetroot తీయగా ఉంటుంది కదా, అందువల్ల కొంచెం 2 మిరపకాయలు ఎక్కువ పడతాయి. అది కరివేపాకు. ఇవన్నీ మనం ఇప్పుడు ఫ్రై చేద్దామండి. ఇదిగో నేను స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాను. కొద్దిగా ఆయిల్ వేస్తాను అవి ఫ్రై చేయడానికి, కొంచెమే ఒక చుక్క. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా పచ్చిశనగపప్పు వేస్తున్నాను. పచ్చిశనగపప్పు కొంచెం హీట్ అయితే చాలు, అప్పుడు వేసేద్దాం. జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి ఇవి కొంచెం హీట్ అయ్యేటప్పుడు మనం కరివేపాకు వేసేద్దాం. అలాగే ఇవి వేగేటప్పుడు ఎండుమిర్చి వేసేద్దాం. ఇవన్నీ ఇప్పుడు కొంచెం దోరగా ఏగనిద్దామండి, మాడిపోకుండా. ఇవి వేగేటప్పుడు ఇందులో నేను 2 స్పూన్లు నువ్వులు వేస్తున్నానండి. నువ్వులు ఇది ఆప్షను, మీరు ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, పర్వాలేదు. నువ్వులు లేకపోయినా మనం సేమ్ యాజ్ it ఈజ్గా ఇలాగే చేయొచ్చు అనమాట. Beetroot pachadi ఉంటే వేసుకోండి, లేకపోయినా మామూలుగా చేయండి. ఓకే, ఇవి కొంచెం వేగిన తర్వాత నేను ప్లేట్లోకి తీసేస్తాను వీటిని. అప్పుడు Beetroot మరలా వేపుకుందాం. ఇదిగోండి, ఇవి మాడిపోకుండా ఇలా దోరగా వేగాలన్నమాట. వేగిన తర్వాత వీటిని మనం తీసేద్దాం. ఇలా వేగితే చాలు. ఇదిగోండి, అవి ప్లేట్లోకి తీసేసాను. ఇప్పుడు మరి కొంచెం ఆయిల్ వేద్దాము, కొద్దిగానే ఒక చుక్క. ఇప్పుడు ఇందులో Beetroot వేసి వేపుదామండి. ఇవి వేగనివ్వాలన్నమాట. వేగిన తర్వాత నేను చూపిస్తాను మీకు. కొంచెం టైం పడుతుంది, ఒక 5 మినిట్స్ అలాగా వేగడానికి. ఒకవేళ మీకు ఇలా వేగట్లేదు అనుకుంటే కొద్దిగా కొద్దిగా 2 స్పూన్లు వాటర్ వేయండి. ఆ వాటర్లో అవి ఉడికినా చాలు అనమాట. ఎందుకంటే మనం పచ్చడి అయిపోయాక తాలింపు పెట్టేటప్పుడు ఆయిల్ వేస్తాం కదా, ఇప్పుడు ఎక్కువ వేయకపోయినా పర్వాలేదు. అందువల్ల వేగట్లేదు అనుకుంటే 2 స్పూన్లు వాటర్ వేసి మగ్గించండి, ఉడకనివ్వండి.
ఇదిగోండి, Beetroot కలర్ మారింది చూసారా. ఈ విధంగా పచ్చిదనం పోయే వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. కొంచెమే ఆయిల్ వేసి, ఒకవేళ అవసరం పడితే వాటర్ వేయచ్చు. అయితే ఇది ఇప్పుడు చల్లారి పెట్టాలండి. చల్లారిన తర్వాత నేను గ్రైండ్ చేస్తాను. అయితే ఇది చల్లారే లోపల మనము తాలింపుకి కావాల్సినవి అన్నీ రెడీ పెట్టుకోవాలన్నమాట. ఇది చల్లారాక గ్రైండ్ చేసేటప్పుడు చూపిస్తాను. ఇదిగోండి, మనం వేపి చల్లారబెట్టిన Beetroot ముక్కలు, అలాగే వేపిన జీలకర్ర, ధనియాలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ మిక్సీ జార్లో వేసేయాలండి. ఓకే, ఈ చింతపండు కూడా వేసేసి తర్వాత సాల్ట్ రుచికి సరిపడా, ఇదిగోండి సాల్ట్ వేసేసి ఇవన్నీ వేసేసి మనము గ్రైండ్ చేసేయడమే. ఇప్పుడు గ్రైండ్ చేసిన తర్వాత దీన్ని మనం తాలింపు పెట్టాలన్నమాట మళ్ళీని. ఓకే, తాలింపు పెట్టేటప్పుడు నేను చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఈ విధంగా ముద్దగా మనం గ్రైండ్ చేయాలన్నమాట. మరి వాటర్ ఎక్కువ వేయకుండా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి, వాటర్ ఎక్కువ లేకుండా. ఓకే, దీనికోసం నేను తీసుకున్న పదార్థాలు ఒక స్పూను పచ్చిశనగపప్పు, కొద్దిగా జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి. ఇప్పుడు తాలింపు చేద్దాం. ఇదిగోండి, తాలింపు కోసం నేను స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టాను. ఆయిల్ వేస్తున్నాను, కొద్దిగా ఒక స్పూన్ వేసి కొంచెం వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా మనం పచ్చిశనగపప్పు వేద్దాము. ఓకే, తర్వాత వెల్లుల్లి వేద్దాము. ఇవి కొంచెం వేడెక్కిన తర్వాత మిగిలినవన్నీ ఒకసారి వేసేద్దాం. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసేద్దాం. ఇవి కొంచెం వేడెక్కాలి. ఇవి కొంచెం వేగాయి కదా, ఇప్పుడు ఇవన్నీ వేసేద్దాం. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు. కొద్దిగా వేగిన తర్వాత పచ్చడి ఇందులోకి వేసేద్దాం. ఇదిగోండి, తాలింపు వేగిపోయింది. ఇందులోకి పచ్చడి వేసేద్దాం మనం. వేసేసిన తర్వాత కొంచెం మగ్గనిద్దామండి. తాలింపులో ఇది వేగాలన్నమాట. కొంచెం వేగనిద్దాం. ఇది 2 నిమిషాలు ఇలాగా నూనెలో వేగనిద్దామండి. Beetroot అని మీరు Beetroot ని తక్కువగా అంచనా వేయకూడదండి. Beetroot కలరు ఎంత పవర్ఫుల్గా ఉంటుందో దానిలో పోషకాలు కూడా అంతకంటే ఎక్కువ పవర్ఫుల్గా ఉంటాయండి. ఎందుకంటే ఇది మెదడుకి రక్త సరఫరా సక్రమంగా జరిగేటట్టు సహాయపడుతుందట. అలాగే మనకి ఫ్రూట్స్ అంటే ఫ్రూట్స్లో యాపిల్ పవర్ఫుల్ కదండి, అలాగే కూరగాయల్లో కూడా Beetroot ఎంతో పవర్ఫుల్ అనమాట. ఈ Beetroot లో కాల్షియం ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, పొటాషియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది, అలాగే విటమిన్ ఏ, విటమిన్ సి కూడా ఉంటుందండి. ఇది గర్భిణీ స్త్రీలకైతే చాలా అంటే చాలా మంచిది. ఎందుకంటే ఇందులో పోలిక్ యాసిడ్ ఉంటుందండి. అది బిడ్డ ఆరోగ్యంగా పెరగడానికి ఎంతగానో సహకరిస్తుంది అనమాట. గర్భిణీ స్త్రీలు అయితే Beetroot జ్యూస్ రూపంలో తీసుకోవచ్చు, సలాడ్ రూపంలో తీసుకోవచ్చు, ఇలాగా పచ్చడి రూపంలో లేదా కర్రీ రూపంలో ఏదో విధంగా తీసుకోవాలండి. Beetroot జ్యూస్ కూడా మనకి హార్ట్ హెల్త్కి మంచిదండి. అలాగే రక్తహీనతతో బాధపడే వారికి రక్తం పడుతుంది అనమాట Beetroot జ్యూస్ తాగితేనే. అలాగే అందరికీ కూడా ఆరోగ్యానికి మంచిదండి. బీట్రూటే కదా అని తీసి పడేయొద్దు, చాలా మంచిది. ఈ కలర్ చూసారా ఎంత డార్క్గా ఉందో, పవర్ఫుల్గా ఉంది కలరు. అలాగే ఇందులో పోషకాలు కూడా చాలా పవర్ఫుల్గా బాగుంటాయి, మనకి ఆరోగ్యాన్ని అందిస్తాయి అన్నమాట. చాలా చాలా మంచి పోషకాహారం ఇది. Beetroot ఎవడు తింటాడని తీసి పడేయొద్దు. కొంచెం 2 నిమిషాలు ఏగిపోయిందండి. మనము తీసేసి ఇప్పుడు దీన్ని డిష్ అవుట్ చేద్దామే. ఇదిగోండి, వేడివేడిగా రెడీ అయిపోయింది మన Beetroot pachadi. ఇది వేడివేడి అన్నంలోకి బాగుంటుందండి, టిఫిన్స్లోకి బాగుంటుంది. వెరీ హెల్దీ రెసిపీ అనమాట. Beetroot జ్యూస్ రూపంలో తీసుకోవచ్చు, లేదంటే ఇలాగా పచ్చడి రూపంలో అయినా మీరు చేసుకోండి, తినండి. మీరు తినండి, మీ పిల్లలకు కూడా అలవాటు చేయండి. మరిన్ని హెల్దీ వీడియోస్ కోసం మీరు Jyothi's kitchen సబ్స్క్రైబ్ చేయండి, చూస్తూ ఉండండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీరు షేర్ చేయండి. Thank you.